ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి వయసులో ఉన్నప్పుడు జ్ఞానదంతం వచ్చి అది సరిగా బయటికి రాక కాస్త చిగుళ్ళ దగ్గర గుచ్చుతూ బాగా నొప్పితో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ జ్ఞానదంతం అనేది సుమారుగా 17 ఏళ్ల నుంచి 24 ఏళ్ల మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ జ్ఞానదంతం వచ్చేటప్పుడు లేకపోతే వచ్చినప్పుడు కూడా కొంతమందికి పెయిన్ రాదు, కానీ ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ దవడ భాగంలో సరైన ప్లేస్ దొరక్క అది బయటకు వచ్చేటప్పుడు కాస్త వంకరగాను ఇంకో రకంగాను బయటకు పొడుచుకుని వచ్చేటప్పుడు దానికి స్పేస్ సరిగా లేదనుకోండి, పక్కదాన్ని నొక్కటం, అక్కడ ఉండే చిగురు నుంచి బయటికి రాలేక లోపల ఇన్ఫెక్షన్ కలిగించి నొక్కి అట్లా పెయిన్ వస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే అది వచ్చినప్పుడు వంకరగా ఉండి పక్కన ఎక్కడైనా గుచ్చుతూ ఉంటుందో అలాంటప్పుడు పెయిన్ వస్తూ ఉంటుంది. అంటే ఇరుకు మార్గంలోంచి సందులో నుంచి అట్లా వచ్చి కాస్త ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. ఇట్లా జ్ఞానదంతం వచ్చినప్పుడు మాత్రం నొప్పిగా ఎప్పుడన్నా అకేషన్కి రోజు ఉండదు, ఎప్పుడన్నా ఆ ఇన్ఫెక్షన్ లాగా కలిగి అక్కడ ఇరిటేషన్ ఎక్కువ అవటం వల్ల, ఒత్తిడి వల్ల ఎక్కువ పెయిన్ వచ్చి కనుక అట్లా ఉంటే దాన్ని తగ్గించడానికి ఏం చేయొచ్చు తాత్కాలిక ఉపశమనం కోసం? మనకి చిన్న జేబుగుడ్డ తీసుకుని అందులో ఐసు ముక్కలు వేసేసి ఐసు ముక్కల్ని జ్ఞానదంతం దగ్గర మనకి ఎక్కడైతే నొప్పి వస్తున్నదో ఆ భాగంలో అట్లా బయట నుంచి ఐస్ కాపడం పెట్టుకోవటం వెంటనే ఉపశమనం, పెయిన్ కిల్లర్ లాగా అది ఉపయోగపడుతుంది అనమాట. 10 నిమిషాలు అట్లా పెట్టుకుంటే మనకు నొప్పి తెలియకుండా అయిపోతుంది, చక్కగా న్యాచురల్గా పెయిన్ తగ్గుతుంది, ఉపశమనం వెంటనే లభిస్తుంది. ఇలా చేసుకోవటం రోజుకు 2-3 సార్లు 4 సార్లు మంచిది. దీనివల్ల నష్టం అస్సలు ఉండదు. 10 నిమిషాలు పావు గంట సేపు చేస్తే చాలా అట్లా ఉపశమనం వస్తుంది. లోపల ఆ జ్ఞానదంతం వచ్చే భాగంలో కాస్త ఏదన్నా ఇరిటేషన్ కలిగి పెయిన్ బాగా వస్తుంటే అక్కడ ఆ ఇన్ఫెక్షన్ కానీ లోపల వచ్చే ఇరిటేషన్ తగ్గించడానికి లవంగ నూనె మార్కెట్లో అమ్ముతుంటారు. ఆ లవంగ నూనె తీసుకుని వేడి నీళ్ళల్లో, నోరు ఎంత వేడి పడుతుందో అంత వేడి నీళ్ళల్లో, ఇన్ని నీళ్ళల్లో ఒక 5-6 చుక్కలు 10 చుక్కలు లవంగ నూనె వేయండి. ఆ నీళ్లు కలిపేసి గోరువెచ్చగున్నప్పుడు ఆ నోట్లు అన్నేసుకుని ఆ నీళ్లను పుక్కిలిస్తూ ఉండండి. ఇది బాగా ఆ దంతాన్ని పెయిన్ తగ్గించడానికి, అక్కడ ఇన్ఫెక్షన్ తగ్గించడానికి కూడా ఆ లవంగాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ అన్నిటికంటే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ నెంబర్ 1గా లవంగాల్లో ఉంటాయి. అంటే యాంటీ ఆక్సిడెంట్స్ని ORAC యూనిట్స్లో కొలుస్తారనమాట. ఇప్పుడు నేచర్లో ఉన్న కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు, దుంపలు, గింజలు, ఎండు విత్తనాలు, మరి మసాలా దినుసులు, తులసాకులు, పసుపు, ఇవన్నిటిని తీసుకుంటే నెంబర్ 1 వజ్రం లాంటిది లవంగం. అన్నిటికంటే యాంటీ ఆక్సిడెంట్స్ మసాలా దినుసుల్లో ఉంటాయండి. మసాలా దినుసులు అన్నిటిలో కూడా ఎక్కువ ఉంది నెంబర్ 1 లవంగాలు. అందుకని పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్. మిగతా వాటిలో 10,000 20,000 అట్లా ఉంటే, పసుపులో తులసులు 50,000 70,000 లక్ష అట్లా ఉంటే, లవంగాల్లో 3,25,000 ORAC units anti oxidants ఉన్నాయన్నమాట. అంత ఎక్కువ ఉంటాయి. అందుకే లవంగ నూనె మార్కెట్లో అమ్ముతారు. మార్కెట్లో మనం కొనుక్కునే లవంగాలండి చాలా వరకు 90% లవంగాలు నూనె తీసేసిన లవంగాలు.
ఒరిజినల్ లవంగాలు చాలామందికి దొరకవు అసలు ఇప్పుడు, అంతా కల్తీ అయింది కాబట్టి అట్లా వస్తున్నాయి. ఆ నూనె తీసేసాక ఆ లవంగాలు ఊరికే వాసన వస్తూ ఉంటాయి తప్ప పెద్ద ఒరిజినల్ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండవు, రుచి కూడా తక్కువ ఉంటుంది. అదే ఒరిజినల్ ఆయిల్ లవంగ నూనె అట్లా డ్రాప్స్ వేసుకుని నోట్లో పుక్కిలిస్తుంటే చక్కగా నోరు ఫ్రెష్గా అనిపిస్తుంది, ఆ పెయిన్ లాగేస్తుంది, ఆ ఇన్ఫ్లమేషన్ కూడా ఆ భాగంలో ఇరిటేషన్ కూడా తగ్గిస్తుంది అనమాట. ఇట్లాంటి ఉపయోగించుకోవచ్చు. మరికొంతమందికి అలోవెరా జెల్ కూడా బయట అలోవెరా కట్ చేసి లోపల జెల్ ఉంటుంది కదా, అది కూడా ఆ భాగంలో అట్లా పెట్టేసి ఉంచుకుంటుంటే కాస్త ఎక్కువగా 2-3 సార్లు రోజులో అది కూడా ఆ భాగంలో కాస్త ఉపశమనం కలిగించడానికి, హాయిగా ఉండటానికి, జ్ఞానదంతం వచ్చి రానప్పుడు ఉండి ఆ పొడిచినప్పుడు వచ్చే ఇరిటేషన్ తగ్గించడానికి ఇది బాగా పనికొస్తుంది అనమాట. ఇట్లా కూడా ఉపయోగించుకోవచ్చు. సహజంగా కొంతమందికి ఈ జ్ఞానదంతం అనేది నొప్పి తీవ్రంగా ఉండి బాగా ఇబ్బంది పెడుతుంటే వెళ్ళి డాక్టర్ దగ్గరికి, డెంటిస్ట్ దగ్గరికి ముందు అక్కడ ఎక్స్రే తీసి చూస్తేనే దాని పొజిషన్ ఏంటి, ఎందుకు ఇట్లాంటి పెయిన్ వస్తున్నది, దీన్ని తీయాలా లేకపోతే మందులు ఏమైనా ఇస్తే తగ్గుతుందా, ఉపశమనానికి ఏం చేయొచ్చు అని డెంటిస్ట్ చెప్తారు. కొన్ని సందర్భాల్లో దానికి ఏదైనా తట్టుకోలేకుండా ఉంటే పీకక్కర్లేదు లేండి, ఇప్పుడు కొంచెం తగ్గటానికి మాత్ర వాడుకోండి అంటే డాక్టర్ సలహా మీద. ఎందుకంటే దంతం నొప్పుకు పోటుగా ఉంటే మనం చాలా విషయాలు ఇబ్బంది పడుతుంటాం, అసలు కుదురుండదు. అలాంటప్పుడు మెడిసిన్ ఏదైనా వాడుకోండి. డాక్టర్ కంపల్సరీ తీయాలన్నప్పుడు ఇంకొక ఆప్షన్ ఉండదు. జ్ఞానదంతాన్ని తప్పనిసరిగా బాగా పెయిన్ ఎక్కువ ఉండి ఇబ్బంది పెడుతుంటే మాత్రం అప్పుడు తొలగించుకోవటం పరిష్కారం. అంటే దానివల్ల నష్టమేముండదు, ఉండి ఇబ్బంది పడుతున్నాం, ఇరిటేషన్ ఎక్కువ కలిగిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని తొలగించేసుకుంటే పెయిన్ పూర్తిగా తగ్గుతుంది. అందరికీ జ్ఞానదంతం నొప్పి అనేది వచ్చి ఇబ్బంది పెడతాం అనేది ఉండదు. కొన్ని సందర్భాల్లో బయటకు వచ్చేటప్పుడు ఉన్న ఆ ఏరియాని బట్టి, ఆ జా యొక్క సందును బట్టి, కెపాసిటీని, ఆ మార్గాన్ని బట్టి అది రావటంలో ఇరిటేషన్ అనేది కొంతమంది కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఇబ్బంది ఎక్కువ ఉన్నప్పుడు పీకించటం. ఆ పీకినప్పుడు కూడా మనం మెడిసిన్స్ మళ్ళీ యాంటీబయాటిక్స్ ఇట్లా వాడాలి కదా అనుకుంటాం. మీరు ఎప్పుడన్నా అట్లాంటి పొరపాటును తీయించుకుంటే ఎనస్థీషియా ఇస్తారు, పీకేస్తారు కదా. ఇంటికి వచ్చేసి ఒక్కరోజు అసలు మీరు హనీ ఫాస్టింగ్ 2 రోజులు చేయండి, పెయిన్ కిల్లర్ అక్కర్లా, యాంటీబయాటిక్ అక్కర్లా. ఆ తేనెను ఇప్పుడు ఏ భాగంతో పీకారు ఆ భాగంలో కాస్త తేనె మీరు రోజుకు 4-5 సార్లు అక్కడ పెడుతుండండి. తేనె నీళ్ళు తాగి ఫాస్టింగ్ చేసేసేయండి. అసలు పెయిన్ కిల్లర్ యాంటీబయాటిక్ లేకుండా చక్కగా హీల్ అయిపోతాయి. అంటే పెయిన్ కూడా ఫాస్టింగ్ చేస్తే ఎంత తగ్గుతుందో. అందుకే న్యాచురల్గా ఎప్పుడైనా మనం ఇట్లాంటి ట్రై చేయక అనిపించదు. ఒకరోజు 2 రోజులు అట్లా ఫాస్టింగ్ చేస్తే కంప్లీట్గా పోతుంది. 2 రోజుల తర్వాత కాస్త డాక్టర్లు చెప్పినట్టు మనం ఫ్రూట్ డైట్, జ్యూసులు అట్లా ఉండి పెరుగన్నం లాంటివి తీసుకుంటే తర్వాత ఫుడ్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలాంటిది న్యాచురల్గా తగ్గించుకోవడానికి కూడా చక్కటి అవకాశం ఉంటుందన్నమాట.
చాలామంది మరి దంతాలకు అసలు ఇన్ఫెక్షన్స్ రాకుండా, పుచ్చకుండా, దంతాలు తెల్లగా ఉంటూ హెల్దీగా ఎక్కువ కాలం ఉండాలి అనుకునే వారికి ఇక చివరిగా ఒక మంచి ఆహారం చెప్తాం. తినే ఆహారం మంచిదైతే అసలు దంతాలు పుచ్చటం కానీ, కదలటం కానీ, ఊడటం కానీ, చిగుళ్ళకి ఇన్ఫెక్షన్ రావటం కానీ జరగదు. నేను అన్నది కరెక్ట్ అంటానికి జంతువులే ఎగ్జాంపుల్. మరి ఇన్ని కోట్ల జీవరాశులు ఉన్నాయి కదా, ఎక్కడ ఒక్క జంతువు అన్నా డెంటిస్ట్ దగ్గర లైఫ్లో వెళుతుందా, బ్రష్ చేసుకుంటుందా, పేస్ట్ పెడుతుందా? మరి జీవితకాలంలో వాటికి చిగుళ్ళు ఇన్ఫెక్షన్ వస్తున్నాయా, పళ్ళు ఊడుతున్నాయంటే లేవు. మరి ఎందుకు రావట్లేదు? తినే డైట్ మంచిది, న్యాచురల్ ఫుడ్కుండే పవర్ అది. మనం అన్నీ ఉడికినవి ఉప్పు నూనెలు వేసి తినేసరికి, పంచదారలో ప్రాసెసర్ ఫుడ్స్, బేకరీ ఫుడ్స్ ఇట్లా తినేసరికి చిగుళ్ళకి ఇన్ఫెక్షన్ వస్తున్నా, ఇమ్యూనిటీ తగ్గిపోతున్నది. సాయంకాల పూట, ఉదయం పూట, మధ్యాహ్నం పూట తినే ఆహారం ప్రధానం కాదు. ఇక్కడ డిన్నర్లో ఆహారం ఎక్కువగా నానపెట్టిన డ్రై నట్స్, నానపెట్టిన డ్రై ఫ్రూట్స్ ఇట్లా న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తినండి. న్యాచురల్ ఫుడ్లో ఉండే powerful antioxidants, anti inflammatory properties, ఇమ్యూనిటీని బూస్ట్ చేసేవన్నీ ఇందులో ఉంటాయి కదా. నైట్ టైం అయితే తినేసరికి నోట్లో చెడ్డ బ్యాక్టీరియాలు రాత్రి వేళల్లో పెరగకుండా మంచిగా రక్షణ కలిగించడానికి దంతాలకు మంచిగా బ్రషింగ్ చేసినట్టు అయిపోతాయి, ఫైబర్స్ పళ్ళల్లో ఉండేవి. అందుకే న్యాచురల్గా క్లీన్గా తెల్లగా ఉండే చిగుళ్ళు ఇన్ఫెక్షన్ రాకుండా ఉండటానికి, దంతాలు బాగా హెల్తీగా ఉండటానికి డిన్నర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇట్లా పెట్టుకోండి. ఎప్పుడన్నా ఆదివారం నాడు ఎంజాయ్ చేయండి, కానీ ఇతర రోజుల్లో కాస్త నోటి కోసం, ఆరోగ్యం కోసం, దంతాల కోసం అన్న హెల్దీ ఫుడ్, ఇమ్యూనిటీని బూస్ట్ చేసే న్యాచురల్ ఫుడ్ తింటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.